హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీ అందరితో పాటు rameswaram tour అయితే వెళ్ళాం కదా. సో అవన్నీ కూడా మీకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అంటే rameswaram, కన్యాకుమారి ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్లేస్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. మరీ ఎక్కువ వీడియోస్ ఏం షూట్ చేయలేదులేండి, ఇంకొక 3 or 4 ఉన్నాయి అంతే. ఒక్కొక్క వీడియోలో 2-3 ఊర్లు అయితే కవర్ చేసేసాను. సో నా ఫేస్లో మీరు చూస్తున్నట్లయితే నా ఫేస్ వెలిగిపోతూ ఉంటుంది, ఎందుకంటే rameswaram చూడాలి అన్నది చాలా ఏళ్ళ కోరిక అనమాట నాది. rameswaram ఖచ్చితంగా ఒకసారైనా వెళ్ళి రావాలి, ఆ శివుడి దర్శనం చేసుకోరావాలని చెప్పి. సో ఇంకా మొత్తానికైతే రామేశ్వరంలో అడుగు పెట్టేశాను, దర్శనానికి కూడా వెళ్ళొచ్చేసాను అనమాట. ముందుగా అయితే దర్శనానికి వెళ్ళేదానికంటే ముందు 101 బావి నీళ్ళు అయితే మనకి పోస్తారనమాట. మనం క్యూలో వెళ్తూ ఉన్నామంటే 101 బావి అక్కడక్కడే గుడి లోపల ఉంటాయి రామేశ్వరం టెంపుల్లో. అక్కడ అంటే టెంపుల్ ఒక సపరేట్గా ఉంటుంది, మనకి ఆ బావులు అనేది సపరేట్గా ఉంటుంది వేరే చోట. అక్కడికైతే మనం వెళ్ళామంటే 101 బావిని కాస్త ఇప్పుడు 21 బావు 22 బావులో చేశారు. ఇంతకుముందు 101 ఉండేవంట, ఇప్పుడు 22 బావులు అయ్యాయి. వాటిలో అంతా కూడా మనకి ఒక్కొక్క బకెట్ నీళ్ళు అయితే పోస్తారండి, మన తలపై నుంచి బాడీ తడిచేలాగా. అట్లా 22 బావుల నీళ్ళన్నీ కూడా పోసుకొని మంచిగా శివుడి దర్శనం అయితే చేసేసుకొని అయితే బయట వచ్చేసాము. లోపలంతా మొబైల్స్ అలో లేదు, వీడియోస్ అన్నీ షూట్ చేయకూడదు కాబట్టి ఇంకా బయట వచ్చిన తర్వాత నేనైతే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మేము తడి బట్టలతోనే వెళ్ళి దర్శనం అనేది చేసుకున్నాం. చాలా మంచిది. మనం చేసిన కర్మాలు పాపాలు కానీ తెలుసో తెలియక చేసిన తప్పులు ఇవి ఏమైనా ఉంటే కూడా ఆ నీళ్ళు అంటే 101 బావి నీళ్లు మనం పోసుకోవడం వల్ల ఆ పాపాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి అంటారు. సో అదేలాగా మేమందరం కూడా అలానే చేసి ఇంకా అక్కడి నుంచి కూడా దర్శనం చేసుకొని బయట అయితే వచ్చాము. చాలా తొందరగా దర్శనాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఎక్కడంటే ఏ గుడి కూడా మేము ఇంటి దగ్గర నుండి బయలుదేరినప్పటి నుంచి కూడా ఇంటికి వచ్చేంత వరకు ఏ టెంపుల్లో కూడా మేము ఇబ్బంది పడలేదు.
సో ఇప్పుడు దర్శనం అయిపోయింది గాయ్స్. ఇంకా వచ్చినాము గాయ్స్. ఇప్పుడు మేము పోయేది ఏదో గెస్ గాయ్స్. బీచ్కి వెళ్ళిపోతున్నాం గాయ్స్. బీచ్ అది కూడా.
ఇంకా చెప్పాలంటే నాకంటే ఎక్కువ ఫుల్ హ్యాపీగా మా పిల్లలే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు రామేశ్వరంలో బీచ్కి వెళ్ళాలని చెప్పి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. నేనైతే ఆ శివుడి దర్శనం చేసుకున్నందుకు నేను హ్యాపీగా ఉన్నాను అనమాట. ఇంకా అయితే నా ఫేస్లో చూడండి, మొత్తం శివుడి భక్తురాళ్ళు లాగా కనిపిస్తున్నాను కదా. నాకు చాలా చాలా ఇష్టం, ఎందుకో తెలియదు, ఒక తండ్రి లాగా అనమాట. నేను కనెక్ట్ అయిపోయాను మంచిగా శివుడికైతే. నా కష్టం నా బాధ అన్నీ కూడా నేను ఎక్కువగా ఆయనకే చెప్పుకుంటూ ఉంటానన్నమాట. సో అట్లా ఆ దేవుడి దర్శనాలు మాత్రం విపరీతంగా చేసేసుకుంటూ ఉన్నా ఈ మాల పుణ్యమా అని చెప్పేసి. ఇంకా అక్కడి నుంచి బీచ్కి అయితే వచ్చేసాము. బీచ్లో అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము. బట్ వాటర్లోకి అయితే దిగలేదు. ఎందుకు దిగలేదంటే ఫుల్ సాల్ట్ మట్టి అనమాట, నీళ్ళు అసలు బాగాలేదు ఎంట్రన్స్లో. ఇంకా లోపలికి వెళ్ళామంటే ఆ ఉప్పులో మునిగిపోతాము. ఇంకా అసలే కొంచెం లైట్గా అలలు కూడా వస్తున్నాయి, ఎందుకులే అని చెప్పేసి మేము ఎక్కువగా తడవలేదన్నమాట. జస్ట్ అట్లా కాసేపు ఉండేసి కొంచెం పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని వాళ్ళని మాత్రం అట్లా తీసుకెళ్ళి అట్లా కాసేపు నీళ్ళలో నిలబడేసి వచ్చేసాము. ఇంక ఇక్కడ చూసారు కదా, బోట్లు స్టీమర్లు ఇంకెక్కువగా ఉన్నాయన్నమాట ఇదంతా కూడాను.
సో చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. బట్ మీరు కూడా ఎవరైనా ఇట్లా టూర్ వెళ్ళినప్పుడు కానీ ఇట్లా సముద్రాల దగ్గర బీచ్ల దగ్గర వెళ్ళినప్పుడు మాత్రం దయచేసి కొంచెం దూరంగా ఉండండి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఎటుపక్క నుంచి ఏ ఇబ్బంది వస్తుందో, ఎప్పుడు ఏది జరుగుతుందో మన చేతిలో లేదు కాబట్టి. సో మెయిన్గా వాటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. సో మేమైతే ఇంక పిల్లల్ని కూడా ఎక్కువ లోపలికైతే వదలలేదన్నమాట. ఇట్లా దగ్గర దగ్గరగానే పెట్టుకొని అయితే ఉన్నాము. చాలామంది మీరు చూసినట్లయితే లోపల వరకు కూడా వెళ్ళారనమాట. ఇంకా అక్కడ నుంచి కూడా బీచ్లో ఉండి కాసేపు అట్లా ఎంజాయ్ చేసుకొని ఇంకా అక్కడ నుంచి బయలుదేరి రామేశ్వరంలోనే మనకి రామేశ్వరంలో శివుడి టెంపుల్ కాకుండా ఇంకా చాలా ప్లేసెస్ ఉంటాయి. ఆటో వాళ్ళని కానీ మనం వెళ్ళే వ్యాన్లు బస్సులు ఉంటాయి కదా, వాళ్ళ ద్వారా కానీ మనం వెళ్ళి అవన్నీ చూడొచ్చు. సో మాకు బస్ పార్కింగ్ అవి లేవని చెప్పేసి ఇంకా మేము సపరేట్గా ఆటోలు మాట్లాడుకొని వచ్చాము. మనిషికి 200 రూపీస్ 300 రూపీస్ అయ్యింది. సో 200 రూపీస్ తీసుకున్నారు మనిషికి. మేము మొత్తం నలుగురం కదా, 800 అనమాట. అట్లా బ్యాచులు బ్యాచులకు ఒక ఆటోకి ఎంతమంది అని చెప్పి ఒక 5 ఆటోలు మాట్లాడుకొని అయితే అందరం వచ్చాము. ఇక్కడ వచ్చింది వచ్చి వారధి అనమాట. ఇప్పుడు మనం ఉన్నది వారధి దగ్గర ఉన్నామన్నమాట. ఇక్కడ కూడా బీచ్ ఉంటుంది. 2 నదులు ఏవో కలుస్తాయంట ఇక్కడ. అంటే వారధి కట్టుంటారు కదా, అప్పుడు రామాయణంలో కూడా స్టోరీ ఉంటుంది. అట్లా ఆ వారధి దగ్గరికి మనం వచ్చాము. బట్ అవన్నీ కూడా కనిపించవు, వాటర్ అంతా నిండిపోయి మునిగిపోవడం వల్ల అవన్నీ కూడా లోపల ఉంటాయన్నమాట, మనకు అసలు కనిపించదు. బట్ ఇక్కడంతా బీచ్ ఉంది. ఆ బీచ్ దగ్గర కూడా మా పిల్లలు ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇంకా తినడానికి మ్యాంగోస్, జామకాయలు, పైనాపిల్, కీరకాయలు ఇవి ఫుల్గా ఉన్నాయన్నమాట. స్నాక్స్ అయితే ఇంకా ఎక్కడ మనకి టెన్షన్ లేదు, పిల్లలు ఏం కావాలన్నా అక్కడ దొరుకుతాయి. సో ఇంకా పిల్లలైతే గుర్రం మీద ఎక్కాలన్నారు. సరే అని చెప్పేసి ఇంకా గుర్రం పైన అయితే ఎక్కించడానికి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాము. వాళ్ళకేమో మన భాష వచ్చో రాదో తెలియదు, బట్ మనతో అయితే అస్సలు భాష రానట్లే మాట్లాడతారనమాట. సో మనకి తెలుగు తప్ప వేరే భాష రాదు. చాలా అష్ట కష్టాలు పడి అట్లట్లా వాళ్ళ భాషను కొంచెం అర్థం చేసుకోవడం. మెయిన్లీ ఎక్కువగా తమిళ్ మాట్లాడుతూ ఉంటారనమాట. ఆ తమిళ్ అయితే నాకు అర్థమవుతుంది కానీ నేను తిరిగి మాట్లాడలేను.
పడిపోర్లే, కూర్చో.
వాళ్ళు చెప్పేదంతా నాకు అర్థమవుతుంది. నేను ఇంగ్లీష్లో చెప్తూ ఉంటే వాళ్ళు తమిళ్లో చెప్తూ ఉన్నారు.
అట్లే ఉండండి.
సరే అని చెప్పి ఇంకా అట్లా 100 రూపీస్ అంట ఇద్దరికి. సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరిని కూడా ఎక్కించాము. మా పెద్దమ్మ అయితే భయంకరంగా ఏడ్చేసింది అనమాట, భయపడిపోయి. ఎందుకంటే అది నడిచేటప్పుడే కొంచెం వయ్యారంగా నడుస్తుంది కదా, దానివల్ల అనమాట, ఎక్కడ పడేసేస్తుందో అని చెప్పి అట్లా చివరి వరకు తీసుకెళ్లారు. ఇంకా వాళ్ళు వచ్చే లోపల కొంచెం ఇక్కడ నేను వీడియో షూట్ చేసుకుందామని చెప్పేసి అయితే తీసుకుంటూ ఉన్నాను.
కావేరి ఆ అలలు నేను కనిపించేలాగా నేను అడిగిపోతా.
అండ్ చూసారు కదా, వాటర్ అయితే చాలా బాగుంది. ఇది రామేశ్వరంలోనే వారధి అనమాట, ఆల్రెడీ చెప్పాను కదా. ఇంకా అక్కడ నాకు కూడా చాలా ఇష్టం అండి ఇట్లా బీచెస్కి వెళ్ళడం అన్నా మునగడం అన్నా చాలా ఇష్టం. బాగా ఎంజాయ్ చేయాలి, చిన్నపిల్లలాగా అనిపిస్తుంది. కాకపోతే మనకంటే ముందు చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ హ్యాపీనెస్ చూసి అక్కడికే నాకు ఇంకా కడుపు నిండిపోతుంది అనమాట.
వాళ్ళని కొంచెం కాపాడుకుంటూ జాగ్రత్తగా అట్లా చూసుకుంటూ ఇంకా అట్లా వాళ్ళతో ఎంజాయ్ చేసుకుంటూ సరిపోతుంది. అండ్ పిల్లలు అయితే అటు వెళ్ళారు, ఇంక వాళ్ళు ఇంకా రాలేదని చెప్పేసి నేను టెన్షన్ టెన్షన్గా చూస్తూ ఉన్నా, ఎక్కడ అట్లనే తీసుకెళ్ళిపోతారేమో ఆడపిల్లలు కదా అని భయమేసింది. మళ్ళీ కొంచెం చివరి వరకు చూస్తే మళ్ళీ అక్కడ వస్తూ ఉన్నారనమాట. సరే అని చెప్పేసి ఇంక వాళ్ళు రాగానే ఇంకా మేము బయలుదేరేసాము వేరే చోటకి వెళ్ళడానికి, ధనుష్కోటి రాముడి పాదాలు చూడడానికి. ఇంకా మేమైతే వెళ్తూ ఉంటే మన సబ్స్క్రైబర్స్ అంటండి, బెంగళూరు దగ్గర అంటే కర్ణాటక దగ్గర నుంచి కొంతమంది ఒక 10 మంది ఫ్యామిలీ మెంబర్స్, అలాగే వీళ్ళు వీకోట వాళ్ళంట. సో వీళ్ళందరూ కూడా చాలా పాపం నన్ను చూడడానికి ఎంత రిస్క్ చేసి వచ్చారంటే, వీళ్ళు ఆల్రెడీ బయలుదేరేసిందంట వీళ్ళు వ్యాన్ అయితే, అయినా కూడా వాళ్ళు దిగేసి ఆ వ్యాన్లో నుంచి పాపం రోడ్లో ఇంత ట్రాఫిక్ ఉంటే కూడా ఆ ట్రాఫిక్ని దాటుకొని అక్క అక్క అని అరుచుకుంటూ వచ్చారు. సో వాళ్ళు రాగానే నేను అసలు ఎంత హ్యాపీ అయిపోయారంటే నన్ను చూడగానే నాతో ఫొటోస్ తీసుకొని కాసేపు మాట్లాడారు. ఇక్కడ వినండి.
చూసేసి నేను అక్కడ ఎదుర్కొని వస్తే
సో వాళ్ళ మాటల్లోనే విన్నారు కదండి వాళ్ళు ఎంత హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారో. నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. అండ్ మనం అంటే ఒక ఛానల్ పెట్టి యాక్చువల్లీ ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతారంట వాళ్ళు. వాళ్ళ చిన్న చిన్న పిల్లల్ని మీరు చూసారు కదా, ఆ పిల్లలు అయితే చెప్తూ ఉన్నారు అంటే మీ వీడియోస్ చాలా బాగుంటాయి, మేము మీ ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుంటాము, యూట్యూబ్ డైలీ మా మమ్మీ చూస్తుంటుంది, మేము చూస్తాం స్కూల్ నుండి రాగానే అని చెప్తుంటే చాలా సంతోషం అనిపించింది. అండ్ ఇంకా వాళ్ళతో కాసేపు మాట్లాడుకొని అక్కడ నుంచి రాముడి పాదాలంట అక్కడికైతే వచ్చేసాము. అంటే ధనుష్కోటి, రాముడి పాదాలు ఇవన్నీ ఉంటాయి. సో ఇక్కడైతే చూడండి చూపిస్తున్నాను. యాక్చువల్లీ ఇక్కడ వీడియోస్ అలో లేదని చెప్పి ఇక్కడ చూడండి మొబైల్స్ అవన్నీ కూడా కెమెరా అలో లేదని, బట్ మనం మీకోసం ఎట్లా తిరిగి షేర్ చేయాలి, నాతో పాటు మీరందరూ చూడాలి అన్నదే నాకు కోరిక అనమాట. నేను ఒక్కదాన్ని ఎంజాయ్ చేసుకుని రాకూడదు, మీరు అందరూ కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవ్వాలన్న ఉద్దేశంతో దొంగతనంగా వీడియోస్ షూట్ చేసుకోవడం ఇట్లా చాలా ఇబ్బందులు పడ్డానమాట నేనైతే. అండ్ ఇంకా రాముడి పాదాలంటే నేను ఇంకా వేరేగా ఉంటుందేమో అనుకున్నాను, బట్ చిన్న చిన్న టెంపుల్సే, వాటిని మనకి తెలియదు కాబట్టి మనం పలానా ప్లేస్కి వచ్చామంటే చుట్టుపక్కల ఉన్న అన్నీ కూడా కవర్ చేసుకొని అన్నీ చూసుకొని వెళ్తే మంచిది కదా అని చెప్పి ఇంక ఇక్కడ వచ్చాం. రాముడి పాదాలు దర్శనం చేసుకున్నాం, తర్వాత ధనుష్కోటి ఇవన్నీ కూడా చూసుకున్నాం. ఇంకా తర్వాత ఇక్కడ నెమళ్ళు ఉన్నాయండి. ఆ నెమళ్ళు అయితే ఎంత బాగున్నాయంటే ఒక 5-6 ఉన్నాయన్నమాట అక్కడ. వాటిని కొంచెం సౌండ్ చేసేసరికి అది లేచి వెళ్ళిపోయిందిలేండి. మేము ఒకరిద్దరు పోలేదన్నమాట, ఒకసారిగా ఒక 10 మంది దూరేసరికి ఇంక వాటికి భయం వచ్చేసింది. అందరం ఒక్కొక్క ఫోన్ తీసుకొని వీడియోస్ ఫొటోస్ తీసుకునేసరికి అది భయపడి లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా అక్కడ నుంచి బయలుదేరేసాము. వేరే ప్లేసెస్ ఉన్నాయన్నమాట. అంబేద్కర్ మ్యూజియము, తర్వాత ఇంకా కృష్ణుడి టెంపుల్, ఇంకా పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ ఇవన్నీ కూడా ఉన్నాయి. వాటి కోసం వెళ్తున్నాం అనమాట ఆటోలో బయలుదేరైతే. ఇంకా అవన్నీ కూడా వీడియో షూట్ చేయలేదండి. అంబేద్కర్ మ్యూజియం ఒకటి, ఆ తర్వాత పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. అందులో మనము రాముడి అంటే సముద్రం ఉంటుంది కదా, ఆ సముద్రంలో రాళ్ళు వేస్తే ఆ రాళ్ళు మునగవని చెప్తూ ఉంటారు కదా, అవన్నీ కూడా పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్లో ఉన్నాయన్నమాట. ఆ పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి ఆ పురాతన కాలంలోటివి. వాటిని ఆ నీళ్ళలోకి వేస్తే మునగదనమాట రాయి, అట్లనే పైకి తేలుతూ ఉంటుంది. అవన్నీ కూడా చూసుకున్నాము. ఇంకా అక్కడ నుండి చూసుకొని బయట అయితే వచ్చేసామన్నమాట. సో ఇంకా రాగానే ఇక్కడ ఇంకొక చిన్న ప్లేస్కి అయితే వెళ్ళాం. ఇక్కడ కూడా వీడియో షూట్ చేయడానికి అలో లేదు, అయినా కూడా వాళ్ళు చూడకముందే మేము వీడియో తీసుకునేసాము. ఆ తర్వాత వాళ్ళు చూసేశారు, అరిచారు. సరే అని చెప్పి ఇంకా మొబైల్ బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనమాట. ఇక్కడ కూడా కృష్ణుడి టెంపుల్ అనమాట ఇది. మనకేంటంటే కర్ణాటక టూర్ అంతా కూడా ఎక్కువగా శివుడి టెంపుల్స్ ఉంటాయి. అలాగే తమిళనాడు టూర్లో అంతా కూడా ఎక్కువగా అమ్మవారి టెంపుల్స్ ఇవి ఉంటాయన్నమాట. అలాగే కేరళ టూర్లో అయితే మనకి ఎక్కువగా కృష్ణుడు, సుబ్రహ్మణ్య స్వామి, శివుడు ఈ మూడు కూడా కవర్ అయిపోతాయి. రామేశ్వరంలో శివుడు, కన్యాకుమారిలో కన్యాకుమారి అమ్మవారు. ఆ కన్యాకుమారిలో కూడా చాలా అద్భుతమైన అమ్మవారండి నిజంగా. కన్యగా వచ్చి అక్కడ నిలిచిపోవడం వల్ల, అంటే కుమారిగా ఉండిపోవడం వల్ల కన్యాకుమారి అని పేరు వచ్చిందని చెప్పి హాఫ్ శారీ లాగా కట్టుకొని నిలబడే ఉంటారనమాట కన్యాకుమారిలో అమ్మవారు అయితే. చాలా దర్శనాలు అయితే మంచి మంచిగా అద్భుతంగా మేము దర్శనం చేసుకొని అయితే వచ్చాము. అండ్ ఇక్కడైతే మేము బయలుదేరుతున్నాం అనమాట వేరే ప్లేస్కి, కన్యాకుమారికో ఎక్కడికో వెళ్తున్నాము బస్సులో అయితే. ఇక్కడ ఈ చుట్టూ డ్యామ్ ఉంది, అంటే పైన బ్రిడ్జ్ పైన మనం వెళ్తున్నాం, బ్రిడ్జ్ కింద అంతా కూడా సముద్రం ఉంటుంది. ఇది యాక్చువల్లీ పుష్ప 2 సినిమా తీశారు కదా, ఆ సినిమా షూటింగ్ ఇక్కడే జరిగిందని చెప్పి చెప్తున్నారు. ఇది నిజమా తప్ప నాకు తెలియదు, బట్ అక్కడ కనిపిస్తుంది కదా మీకు అడవిలాగా సముద్రము, బోట్లు, స్టీమర్లు అవన్నీ కూడా. అక్కడ పుష్ప సినిమా మనకి అంటే ఎర్రచందనం వేసుకొని వెళ్తారు కదా, సో అదంతా కూడా శ్రీలంక బార్డర్ అనమాట. మనకి అక్కడ కనిపిస్తున్నదంతా కూడా శ్రీలంక బార్డర్ ఉంటుంది అక్కడ. సో ఇక్కడనే పుష్ప 2 మూవీ కూడా తీశారని చెప్పేసి టాక్ అయితే అక్కడ బస్సులో చెప్తున్నారు, అంటే డ్రైవర్ చెప్తున్నారు అనమాట, వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా అట్లా. సో ఓకే మనం ఈ ప్లేసెస్ కూడా చూసేస్తున్నాం అని చెప్పి ఒక ఎగ్జైట్మెంట్తో అక్కడ మాట్లాడుకుంటూ వీడియోస్ అన్ని షూట్ చేసుకుంటూ ఉన్నాం. నాకు కూడా నిజమేనేమో అనిపించింది. మీలో ఎవరికైనా తెలిస్తే మీరు కూడా కామెంట్స్లో షేర్ చేయండి. నాకైతే నిజం అనిపించింది, ఎందుకంటే ఆ లొకేషన్ కూడా సేమ్ అలానే ఉంది కదా. సో ఓకే మేబీ అలానే జరుగుంటుందేమో, నిజంగానే ఇక్కడే షూట్ చేసి ఉంటారేమో అనిపించింది. సో అది తప్పో రైటో నాకైతే తెలియదు, బట్ చాలా వరకు ఇలాంటి ప్లేసెస్లో కూడా షూట్ చేస్తూ ఉంటారు. బట్ మనం వచ్చినప్పుడు మనకి అదృష్టం ఉంటే కనిపిస్తారు, లేదంటే లేదనమాట. సో అలాగైతే ఇంకా అన్నీ కూడా చుట్టూ అంటే బ్రిడ్జ్ పైన వెళ్తూ కింద సముద్రంని చూడడం అనేది చాలా మంచిగా అనిపించింది. ఇంకా అవన్నీ చూస్తూ అయితే బయలుదేరేసాం. ఇప్పుడు నెక్స్ట్ rameswaram నుంచి కూడా కన్యాకుమారికి అయితే వెళ్తున్నాం అనమాట. వన్ డే మొత్తం కూడాను రామేశ్వరంలో చాలా టెంపుల్స్ అయితే కవర్ చేసేసాము. ఇంకా ఆ తర్వాత కన్యాకుమారికి అయితే నైట్ ఆల్ట్ ఉందామని చెప్పేసి వెళ్తున్నాం. ఎందుకంటే కన్యాకుమారిలో నైట్ ఆల్ట్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ అక్కడ మనకి లైటింగ్ కూడా ఉంటుందన్నమాట, లేజర్ లైటింగ్ అని చెప్పేసి తిరువల్లూరు విగ్రహానికి. సో అవన్నీ కూడా చూద్దామని చెప్పి నైట్ ఆల్ట్ కోసం అయితే మేము అక్కడికి వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ అయితే చూద్దామని చెప్పేసి అనమాట. ఇంక ఇక్కడ బస్సులో అయితే పిల్లలు కాసేపు అట్లా సాంగ్స్ పెట్టుకొని అయితే డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. మామూలుగా పెద్దవాళ్ళు మేమంతా కూడా వేపాకుతోటి అమ్మవారి సాంగ్స్కి అట్లా పర్ఫామ్ చేసుకుంటూ వెళ్తామన్నమాట. ఎందుకంటే కొంచెం యాక్టివ్గా ఉండడానికి, అలాగే నిద్రపోకుండా ఉంటారు, దర్శనానికి వెళ్తాం కదా అని చెప్పేసి. అండ్ ఇంకా పిల్లలు మాత్రం కొంచెం బోర్ కొడుతోంది మా నిద్ర వస్తుంది అన్నట్లుగా వాళ్ళు చెప్పి ఇంకా సాంగ్స్ అవి పెట్టుకొని అయితే వాళ్ళు మాత్రం అట్లా పర్ఫామ్ చేసుకుంటూ ఉన్నారండి. సో ఇక్కడైతే నేను ఏ వీడియోలో కూడా నేను సాంగ్స్ అనేది మీకు డైరెక్ట్గా పెట్టట్లేదు, ఎందుకంటే నేను మొన్న జస్ట్ ఒక 3 సెకండ్స్ సాంగ్ పెట్టినందుకే నాకు కాపీ రైట్స్ ప్రాబ్లం వచ్చేసింది. మళ్ళీ 3 టైమ్స్ వీడియో ఎడిటింగ్ చేసి మళ్ళీ దాన్ని మ్యూట్ చేసి అప్లోడ్ చేయాల్సి వచ్చిందనమాట, అందుకని చెప్పేసి. సో rameswaram tour అయితే ఇదండి. ఇంకా నెక్స్ట్ అయితే కన్యాకుమారికి వెళ్తున్నాము. సో కన్యాకుమారికి వెళ్ళిన తర్వాత అక్కడ విశేషాలు, ఆ తర్వాత అక్కడ మేము ఏం చేసాం అంటే నైట్ ఆల్ట్ ఉన్నాం కదా అది, అలాగే లేజర్ లైటింగ్, సన్ రైజ్ ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను, ఓకేనా. అంతవరకు మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. మేము వీడియో పెట్టిన వెంటనే మీకైతే వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే మన ఛానల్లో వీడియోస్ చూసిన తర్వాత ప్లీజ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే ఇంత కష్టపడి ప్రతిదీ కూడా మిస్ అవ్వకుండా మీకు షేర్ చేస్తున్నాను కాబట్టి, ఓకేనా. Thank you.